నమస్కారం, నా పేరు కొప్పిరెడ్డి రామకృష్ణ. మాది కొప్పిరెడ్డి హోమియో క్లినిక్ సంస్థ. మా నాన్నగారి పేరు కొప్పిరెడ్డి సుబ్బారావు గారు. ఆయన దాదాపు నలభై సంవత్సరాలుగా హోమియో డాక్టర్గా పనిచేస్తున్నారు. చాలా సేవలు అందించారు. ఇప్పుడు మనం అందరం వింటున్న పేరు కరోనా. ఇలాంటి కరోనాకు ముందు కొన్ని పాండమిక్స్, ఎపిడమిక్స్ వచ్చినాయి. ఉదాహరణకి డెంగ్యూ, చికెన్ గున్యా, it malarial. దాంట్లో కూడా మా నాన్నగారు చాలా బాగా హోమియోని స్టడీ చేసి దానిలో వైద్యం చేయడం జరిగింది. సో అలాంటిదే ఇప్పుడు మనం ప్రజెంట్ సిచ్యు ఫేస్ చేస్తున్న situation corona. So basically corona is a virus. ఈ వైరస్ చాలా డెప్త్ ఎఫెక్ట్ ఉంది, లైట్ చిన్న చిన్న సిమ్టమ్స్తో వచ్చి పోయేది ఉంది. సో the same way చాలామంది దీనికి విపరీతంగా భయపడిపోతున్నారు, చాలామంది దీనికి అస్సలు భయం పట్టలేదు, కేర్లెస్గా ఉంటున్నారు. నేను రెండూ తప్పే అంటాను. సి కరోనా గురించి జాగ్రత్తగా జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. At the same time panic అవ్వకుండా ఉండటం కూడా చాలా అవసరం, రైట్? ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకర్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరోనా వచ్చేస్తే అమ్మో ఏదో అయిపోద్ది అనే భయం పోగొట్టేసేయండి. అలానే కరోనా రాకుండా ఉండటానికి తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు కూడా కంపల్సరీ తీసుకోవాలి. ఉదాహరణకి మాస్కులు వాడటం, శా చేతులు అస్తమాను కడుక్కోవటం, రైట్? బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత బట్టలు చేంజ్ చేసుకోవటం, నీట్గా ఉండటం, సోషల్ డిస్టెన్సింగ్ పాటించటం, అవి కంపల్సరీ మెయింటైన్ చేస్తూ జాగ్రత్తగా ఉన్ననాడు నైంటీ పర్సెంట్ రాదు. ఒకవేళ వచ్చినా కూడా దాన్ని చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు. దాని గురించి పెద్ద కంగారు పడిపోక్కర్లేదు, భయపడిపోయి ప్రాబ్లమ్ని పెంచుకోక్కర్లేదు, రైట్? అయితే ఈ కరోనా గురించి ఆయుష్ డిపార్ట్మెంట్ వారు మాకు ఒక మందును సూచించారు. దాని పేరు ఆర్సెనిక్ ఆల్బమ్. ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ వేసుకోవటం వల్ల నేను ప్రాక్టికల్గా నా ప్రాక్టీసెస్లో నేను చూస్తున్నది ఏంటంటే నైంటీ పర్సెంట్ కేసెస్లో రానివ్వకుండా డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది. ఒకవేళ నిజంగా వచ్చినట్టయితే ఆ సివియారిటీ, ఆ ఉద్రిక్తతని డెఫినెట్లీ ఈ మందు కంట్రోల్ చేయగలుగుతుంది. నేను పర్సనల్గా నా క్లినిక్లో నా పేషెంట్స్కి నేను ఇచ్చినప్పుడు నేను చూసిన రిజల్ట్స్ అవి, రైట్? సో నేను ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీని కంపల్సరీ అందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ చాలా ఎక్కువ కంటామినేషన్లో ఉంది. సో దీని గురించి అని నేను కంపల్సరీ దీన్ని వాడమని మాత్రం నేను సజెస్ట్ చేస్తున్నాను. ఇది ఆయుష్ డిపార్ట్మెంట్ వారు డైరెక్ట్గా మనకు సూచించిన మందు ఇది, రైట్? దీన్ని వాడే విధానం ఏంటంటే పొద్దున్న ఐదు మాత్రలు, సాయంత్రం ఐదు మాత్రలు రెండు రోజులుగా తీసుకోవాలి. చిన్నపిల్లలకి మాత్రం మూడు మాత్రలు వేయండి. ఒక సంవత్సరం లోపు పిల్లలకి మాత్రం మూడు మాత్రలు వేయండి. చాలా సింపుల్ ఇది ఈ మందు వాడటం. ఒక క్యాప్ తీసుకుని క్యాప్లో నాలుగైదు మాత్రలు వేసుకుని నాలుక మీద వేసేసుకోవటమే. వేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా కరిగిపోతుంది అది, దాన్ని ఏం మింగక్కర్లేదు, రైట్? కానీ ఈ మందుకు ముఖ్యంగా మూడు సూచనలు మాత్రం పాటించండి. ఒకటి, మందు వేసుకున్న తర్వాత చేత్తో తాకూడదు. రెండోది, మందు వేసుకునే పదిహేను నిమిషాల ముందు కానీ పదిహేను నిమిషాల తర్వాత కానీ ఎలాంటి ద్రవ పదార్థం కానీ ఘన పదార్థం కానీ నోట్లోకి ప్రవేశించకూడదు. అంటే సాలిడ్స్ కానీ లిక్విడ్స్ కానీ ఏమీ తీసుకోకూడదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు తర్వాత కూడా గ్యాప్ ఉండాలి మెడిసిన్కి. మూడోది, ఈ మందుతో పాటు డెఫినెట్లీ ఆ సోషల్ డిస్టెన్సింగ్, మన గవర్నమెంట్ ఏవైతే సూచనలు ఇచ్చిందో, మాస్కులు వేసుకోవటం, జాగ్రత్తగా ఉండటం, చేతులు అస్తమాను కడుక్కోవటం, అట్లాంటి సూచనలు పాటిస్తూ మందు వేసుకోండి. అంతే తప్ప మందు వేసేసుకున్నాను నాకేం కాదు అనేది కాదు అక్కడ. You have to take this medicine ప్రికాషనరీగా అన్నీ కూడా దాని దానికి తగ్గట్టు ఫాలో అవ్వండి. ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ని నా ప్రాక్టీస్లో నేను ఇంకొక ఇది చెప్తాను ఏంటంటే, దీన్ని పది రోజులకు ఒకసారి ఒక సింగిల్ డోస్ మాత్రమే, అంటే ఒక ఐదు మాత్రలు మాత్రమే పది రోజులకు ఒకసారి రిపీట్ చేసుకోవటం వల్ల, అలా నాలుగు నుంచి ఐదు సార్లు అలా రిపీట్ చేసుకోవటం వల్ల ఆ రెసిస్టెన్స్ అనేది నిలబడుతుంది. సో నేనైతే నా పర్సనల్ ప్రాక్టీస్లో నా నా పేషెంట్స్ అందరికీ కూడా నేను కంపల్సరీ దీన్ని టెన్ డేస్కి ఒకసారి ఒక్క డోస్ రిపీట్ చేయమని మాత్రం నేను అడ్వైస్ చేస్తున్నాను. సో దయచేసి అది కూడా మీరు ఫాలో చే చేసుకోవచ్చు. అయితే ఈ అడ్వైస్ అనేది ఆయుష్ డిపార్ట్మెంటరీ వాళ్ళు చేయలేదు, అది నా సొంత ప్రాక్టీస్లో నేను అలవర్చుకున్న పద్ధతి అది. సో అదే పద్ధతిని నేను జనాలకు కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఇది ఒక డోస్ మాత్రం మీరు వేసుకోగలరు, బూస్టర్ డోస్ కింద వేసుకోవచ్చు. ముఖ్యంగా నేను ఇంకో పాయింట్ చెప్పదలుచుకున్నాను. అంటే చాలామందికి హోమియో ఒక చులకన భావం ఉంటుంది, ఇదేం పని చేస్తుందిలే సింపుల్ గుళికలు కదా అని. బట్ మీరు హిస్టరీ చూస్తే, ఒక గూగుల్ చేస్తే మీకే తెలుస్తుంది, దీనిలో చాలా ఎపిడమిక్ కేసెస్లో బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఇచ్చింది. బ్యూటిఫుల్ అంటే మీరు ఒక్కసారి గూగుల్ చేసుకోండి కావాలితే, history of epidemics treated by homeopathy అని. సో బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఉంటున్నాయి హోమియోతో. ఈవెన్ వచ్చిన కేసెస్ని కూడా మంచిగా సాల్వ్ చేయగలుగుతున్నాం. లైక్ వచ్చినంత మాత్రాన హోమియో ఏం చేయలేదు అని కాదు, డెఫినెట్లీ చేయగలదు. అది మనం ఇచ్చే కెపాసిటీని, మనం ఇచ్చే మందుని బట్టి ఉంటుంది అది. సో హోమియోకున్న ఒక అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ కూడా చెప్తాను. ఈ మందు ఈ జబ్బుకు పనిచేస్తుంది అని ఉండదు. మాకెంతసేపు మీ వచ్చిన వ్యాధి యొక్క లక్షణాలను బట్టి మా మందు డిసైడ్ అవుతుంది. సో ఇదే మందు అందరికీ పనిచేస్తుంది అనేది కాదు. వచ్చిన కేసుని బట్టి మేము ఆ సిమ్టమ్స్ని తీసుకునే దాన్ని బట్టి మేము ఇచ్చిన మందుని బట్టి దాని ఎఫెక్టివ్నెస్ చాలా బెటర్గా డిజైన్ అవుతుంది, రైట్? సో ఫైనల్గా నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, కరోనా గురించి భయపడద్దు. జనాలు భయపడి ఇంకా ప్రాబ్లమ్స్ని పెంచుకుంటున్నారు తప్ప దాన్ని జాగ్రత్తగా ఆలోచించి చే ఒక ప్రణాళికగా మీరు వెళ్తే కనుక కరోనా మిమ్మల్ని ఏం చేయదు. మేమంతా కొంతమంది సహాయంతో యాళ్ల SURESH గారు అనే ఒక బిజినెస్ మ్యాన్, శ్రీకాంత్ గారు అనే ఒక బిజినెస్ మ్యాన్ గారి సహాయంతో ఒక ఆర్గనైజేషన్ స్థాపించాం. దాని పేరే హోమియో ఫర్ Health. ఈ సంస్థని మేము ముందుగా RAJAHMUNDRY వరకనే స్థాపించాం. కానీ మా యొక్క ఈ ఈ డిస్ట్రిబ్యూషన్ ఇవి జరుగుతున్న దీన్ని చూసి చాలామంది వేరే వేరే ఊళ్ళల్లో పెద్దవాళ్ళు వచ్చి మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ఇది చాలా మంచి పేరు వచ్చింది మా ఆర్గనైజేషన్కి. ఈ సంస్థల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ అనే మందుని చాలా ఎక్కువ సబ్సిడీతో, అంటే చాలా తక్కువ ధరకి మీకు అందుబాటులోకి వచ్చేలాగా దీన్ని తీసుకురావటం జరుగుతుంది. సో ఈ దీనికి కారణమైన దాతలకి, ఫండ్స్ ఇచ్చిన వీళ్ళందరికీ కూడా నేను నా తరపున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. డెఫినెట్లీ ఇలాంటి సపోర్ట్తో ఇంకా ఇంకా ముందుకు జరిగి ఇది ఓన్లీ ఈస్ట్ గోదావరితో కాకుండా వేరే వేరే దాంతో కూడా పట్టైన అయ్యేటట్టు చేయాలనేది నా కోరిక. సో ఈ ఈ ఆర్గనైజేషన్ నా ఒక్కడి ద్వారా కూడా అవ్వదు. నాకు అసలు బేసికలీ హోమియో వాళ్ళు మెయిన్ చేయాల్సిన పనిని మాకు ఫుల్గా సపోర్ట్ ఇస్తూ చే ఇద్దరు వ్యక్తులు ముందుగా నేను చెప్పదలుచుకున్నాను. వాళ్ళు ఒకళ్ళు శ్రీకాంత్ గారు పబ్బిశెట్టి, ఆయనకి రేమాండ్ షోరూమ్స్ ఉన్నాయి. ఇంకొకళ్ళు యాళ్ల SURESH గారు. నిజంగా చెప్పాలంటే నేను చేయాల్సిన పనిని వాళ్ళు భుజాల మీద వేసుకుని వాళ్ళు చేయటం నాకు ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యే ఇష్యూ అనమాట. సో వాళ్ళ సహకారంతో ఈ లెవెల్ ఆఫ్ ఆర్గనైజేషన్ని మేము చేయగలుగుతున్నాం. ఇంకా ఎన్నో చేయాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ అవకాశం ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన VSB ఛానల్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.